తెలంగాణలో పది నుంచి పన్నెండు ఎంపీ సీట్లు బీఆర్ఎస్ భారీ మెజార్టీతో గెలవబోతుందని అన్ని సర్వే సంస్థలు ఇదే విషయాన్ని వెల్లడించాయని నాగర్ కర్నూల్ అభ్యర్థి ప్రవీణ్ కుమార్ అన్నారు. మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు రగిలిపోతున్నారని, రాజ్యాంగాన్ని మారుస్తామన్న బీజేపీ వ్యాఖ్యలతో ఆ రెండు పార్టీలను పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించడానికి ప్రజలు సిద్ధమయ్యారని తెలిపారు.
కలిసికట్టుగా ఉండి బీఆర్ఎస్ను మరి దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఒక్కటి మీకు చెప్పాలనుకుంటే తెలంగాణ ప్రజలకు అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్కు దాదాపుగా పన్నెండు పది నుంచి పన్నెండు సీట్లు వస్తాయని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలవబోతున్నది. తెలంగాణ అనేది నివురుగప్పిన నిప్పులాగా మరి రగులుతా ఉన్నది కోపంతో. ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, మరోవైపు బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటా ఉన్నది. నాలుగు వందల సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటా ఉన్నది. రాజ్యాంగాన్ని రద్దు చేస్తే మొట్టమొదట పోయేది రిజర్వేషన్, కులపరమైన రిజర్వేషన్లు, మతపరమైన రిజర్వేషన్లు పోతాయి. సో మరి కేంద్ర మంత్రి అమిత్ షా గారే స్వయానా చేవెళ్ల సభలో ఏం చెప్పిండు, గైర్ సంవిధానిక్ ఆరక్షణకు హమ్ నికాల్ దెంగే, అంటే రాజ్యాంగం రిజర్వేషన్లు పెట్టమని చెప్పింది. మరి రాజ్యాంగ వ్యతిరేక చర్య ఎట్లయితుంది అమిత్ షా గారు మీరే చెప్పాలి. అందుకొరకు ఈ బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటుంది. అందుకొరకే బీజేపీని కూడా మనం ఓడగొట్టాల్సిన అవసరం లేదు. అందుకొరకే తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు వీళ్ళందరూ కూడా ఈరోజు బీజేపీని కాంగ్రెస్ను ఓడగొట్టి మరి బీఆర్ఎస్కు పట్టం కట్టాలని, ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా బీఆర్ఎస్కు పట్టం కట్టాలనే ఉత్సాహంతో ఉన్నారు. మేము గ్రామీణ ప్రాంతాలు అంతా కూడా అదే చూస్తున్నాం. అది అందుకొరకు మరి తప్పకుండా ఈరోజు ప్రజలందరూ కూడా బీజేపీకి ఓట్లేసి కాంగ్రెస్కు ఓట్లేసి మరొక్కసారి మోసపోయి మన బొందల మనమే పడకూడదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా మరి నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరి రైతుల సమస్యల మీద, రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అన్యాయం మీద మేము పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తీసుకున్నాం. పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తీసుకొని రైతన్నలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కళ్ళాల నుంచే మా వరికి ఐదు వందల రూపాయల మద్దతు ధర ఎక్కడ పోయింది, మా డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇస్తున్న రుణమాఫీ ఎక్కడ పోయింది, రైతు బంధు కేవలం మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వాళ్ళకి ఇస్తారా, మరి ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వరా, మరి వాళ్ళు రైతులు కాదా అన్న స్పష్టత ఇవ్వాలని, అదేవిధంగా ఇంకా రైతులకు రైతు కూలీలకు ఇస్తున్న పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇవన్నీ కూడా రైతులకు జరిగిన అన్యాయాన్ని, కరెంటు కోతలు, తర్వాత కళ్ళాల్లో వరిని కొనకపోవడాన్ని, వీటన్నిటి కూడా నిరసిస్తూ రైతులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి పోస్ట్ కార్డు.